ఎస్, నమస్తే అండి అందరికీ. ఆనవారిపల్లెలో ఉన్నాం, పోరుమామిళ్ల దగ్గర. సో మనకు బాలిరెడ్డి గారి దగ్గర ఉన్నాం. రైతు ఫైవ్ ఎకర్స్ అరటి పెట్టడం జరిగింది. సో ఫస్ట్ ఇది రెండో గెల. ఫస్ట్ గెల రాకముందు వచ్చేసి చెట్లు అప్ అండ్ డౌన్ ఉన్నాయి. ఇటు సైడ్ నుంచి ఒక one and half acre two acres అంతా చాలా బాగుండింది. బట్ ఇటు సైడ్ అంతా మొత్తం అప్ అండ్ డౌన్ ఉండే మొక్క. దాదాపు రెండు సార్లు మూడు వేల మొక్కలు నాటడం జరిగింది. ఫస్ట్ మూడు వేల ఐదు వందలు నాటి అవి ఎంత చనిపోతే మళ్ళీ మూడు వేల వందలు నాటి మళ్ళీ ఐదు వందలు నాటి అట్లా చనిపోతే మొత్తం డబల్ డబల్ నాటడం జరిగింది. అట్లా నాటినప్పుడు అంత మొక్కలు అంతా అప్ అండ్ డౌన్ ఉండే, లెవెల్ గా లేదు. ఆ లెవెల్ గా లేనప్పుడు మన డిస్ట్రిబ్యూటర్ సురేష్ గారు వచ్చేసి బాలిరెడ్డి గారిని అప్రోచ్ కావడం జరిగింది. అప్రోచ్ అయిన తర్వాత మన ఓల్సీ ప్రోడక్ట్ యూజ్ చేయడం జరిగింది. యూజ్ చేసింటే గ్రానువల్స్ అందుకు యూజ్ చేయడం జరిగింది. యూజ్ చేసింటే ఎలాంటి రిజల్ట్ వచ్చిందో బెస్ట్ రిజల్ట్. ఇది రెండో గెల. ఫస్ట్ గెల ఎలా ఎలాంటి రిజల్ట్ వచ్చింది, ఇప్పుడు ఎలా ఉందో మనం బాలిరెడ్డి గారితో మాట్లాడదాం. బాలిరెడ్డి గారు చెప్పండి, ఫస్ట్ ఎలా ఉండింది?
ఫస్ట్ ఇదే పన్నెండు సీపుల కాంచి పదకొండు సీపుల దగ్గర నుంచి బాగానే వచ్చింది పంట వరకు. నాకు దిగుబడి కానీ బాగానే వచ్చేసింది.
అంటే ఫస్ట్ మొక్క మనం వాడిన తర్వాత మొక్క అప్ అండ్ డౌన్ అంతా క్లియర్ అయిందా?
అప్ అండ్ డౌన్ క్లియర్ అయ్యే అంతా ఒకే లెవెల్లో మనకు టైం సమంగానే వచ్చేసింది. కింద చిన్న పెద్ద అంత కలుసుకొని సదరంగా వచ్చిన తర్వాతనే మనం మొత్తం ఫస్ట్ నుంచి ఇంకా వాడడం పదహైదు రోజులకు ఒకసారి పదహైదు రోజులకు ఒకసారి చల్లుపోకుండా వాడినా.
అంతా కలుసుకునింది. ఏమేమి వాడినారు?
వీళ్ళు ఇచ్చిన నాకైతే గుర్తులేదు, నాకు చదువు రాదు కాబట్టి.
గ్రానువల్స్ వాడినారా?
గ్రాన్యువల్ అవి అంతా డ్రిప్పుల్లో ఇప్పుడు నానబెట్టడం, దాంటి రకంలో డ్రిప్పులు వదలడం, వెంచరకుండా వదులుకోవడం, అంతా అదే రకంగా వదులుతూ వచ్చిన.
గ్రానువల్స్ ఎట్లా వాడినారు? వెంచర్ గుండా వదిలినారు,
ప్రతి ఒక్క వాళ్ళు ఇచ్చిన మందులు ఏమి ఇచ్చినారో
వదులుతూ వచ్చినారు. అప్పుడు మీరు వీళ్ళు రాకముందు చెట్లను చూసినప్పుడు ఏమనిపించింది?
అది అప్ అండ్ డౌన్గా ఏడవ దొరువుగా చిన్న పెద్ద అని ఉన్నది.
ఆశ ఉండింది, పంట బాగా వస్తుంది అని ఆశ ఉండింది అప్పుడు ఏమన్నా?
పంట బాగా వస్తుందంటే మనకు ముందు అప్పటికంటే అప్ అండ్ డౌన్ కాబట్టి అది నిదానంగా వస్తుంది అనమాట.
అప్పటికి
నెలకొచ్చే పైరు రెండు నెలలు మూడు నెలలు టైం పడేది. ఇప్పుడు కాదంటే ఇప్పుడు సమంగా వచ్చింది కదా, నాకు వచ్చింది.
సమంగా వచ్చింది.
ఆ మందు వాడడం వల్ల నాకేమో ప్రయోజకరమే. ప్రయోజనం ముప్పై కిలోలు ఇరవై ఇరవై ఐదు కిలోలు వచ్చింది.
ఒక గెల ఎన్ని కేజీలు వచ్చింది యావరేజ్ గా? ఇరవై ఐదు కిలో వచ్చింది
సారా చోటు మీద ఇరవై ఇరవై ఆరు టన్నులు వచ్చింది నాకు ఎకరాకు.
ఎకరాకు. ఓకే, అంత బాగాలేంది అప్ అండ్ డౌన్ ఉన్నప్పటికి కూడా మొత్తం లాస్ట్కి వచ్చేసరికి ఇరవై ఆరు ఇరవై ఏడు టన్నులు వచ్చింది.
పండవ నా సరుకు కానీ ప్రతి ఒక్కరు ఎవడొచ్చినా తోటలోకి వచ్చినోడు ఎనికిపోకుండా టాప్ అండ్ టాప్గానే చూసుకున్నారు, తీసుకొని పోయిండ్రు.
ఓకే, సరే, ఫస్ట్ గెల అట్లా వచ్చింది.
ఈ
ఇప్పుడు రెండో గెల ఎలా ఉంది?
రెండో పంట కానీ బాగానే ఉంది ఇంతవరకు. దీని ఇంకా పూర్తి రావాలి కదా. పంట అయితే ఒరిజినల్గానే వచ్చింది, మురిటికేం తగ్గలేదు. రెండో చెట్టు కానీ బాగానే ఉంది.
ఇప్పుడు రెండో గెల ఇది, సెకండ్ గెల, రెండో పంట, సెకండ్ పంట ఇది.
రెండో పంట రెండో పంట సెకండ్ పంట
గెలలు అయితే సీపులు అయితే ఎన్ని ఉన్నాయి యావరేజ్ గా?
సీపులు అయితే బాగానే వచ్చినాయి. పన్నెండు వరకు వచ్చినాయి, తొమ్మిది తొమ్మిది నుంచి పన్నెండు వరకు.
పన్నెండు వరకు, పన్నెండు వరకు సీపులు వచ్చినాయి.
కొదమ అన్న ఒకటర్రా కాదనేది అవన్నీ మనకు చెప్పుకునేదానికి కాదు కాదు పన్నెండు వచ్చినాయి.
ఇప్పుడు మన పంటను చూసి ఇక్కడ చూసి చుట్టుపక్కల ఎవరైనా వాడుతున్నారా మన ప్రోడక్ట్?
వాడుతాను వాడతాను
అడిగినారా అడిగినారా ఎవరన్నా?
అడిగిండ్రు అడిగిండ్రు నేనేం వాడినా నాదేం బాగుందనే చెప్పినాం మనం. దానివల్ల కొంతవరకు వాడిండ్రు. నేను నా తరపున కానీ కొనరాసుపల్లి వాడిండ్రు, ఈ పాలగిరి వాడుతాండ్రు నా కాడికి.